చిత్తూరు జిల్లా PRTU జిల్లా అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఉపాధ్యాయుడిగా, PRTU లీడర్గా ప్రకాష్ రెడ్డి అందించిన సేవలను కొనియాడారు. అనంతరం PRTU నాయకులు ఉపాధ్యాయులతో కలిసి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి దంపతులను సత్కరించి మెమెంటో అందజేశారు. పదవీ విరమణ అనంతరం ప్రకాష్ రెడ్డి భగవంతుని ఆశీస్సులతో వారి కుటుంబంతో సంతోషంగా గడపాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆకాంక్షించారు. ప్రకాష్ రెడ్డి పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి హాజరు కావటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రకాష్ రెడ్డి ఎంతో మంచి మనసు కలవారని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ప్రకాష్ రెడ్డి తనతో వెంట ఉండి ఎంతో సహాయ సహకారాలు అందించారని తెలిపారు. ఉపాధ్యాయ వృత్తి ఎంతో గౌరవప్రదమైనదే కాకుండా సంతృప్తికరమైనదని, అలాంటి ఉపాధ్యాయ వృత్తిలో ప్రకాష్ రెడ్డి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడం ఆనందకరమని తెలిపారు. టీచర్స్ ఎమ్మెల్సీగా తాను గత వైసీపీ ప్రభుత్వంలో, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఉపాధ్యాయులు విద్యారంగానికి సంబంధించి అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చూపానని తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా ఉపాధ్యాయుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు.